పేదల సంక్షేమం కోసం పనిచేస్తుంది అనడానికి మరొక ఉదాహరణ. ఈరోజు నిత్యావసర వస్తువులపై ఏదైతే మధ్యతరగతి కుటుంబాలలో 10-15 వేలలో నిత్యావసరం యూజ్ చేసే హెయిర్ ఆయిల్ కానీ, అదేవిధంగా పిల్లల చదువుల కోసం వాడే మ్యాప్స్ కానీ, గ్లోబ్స్ కానీ, పెన్సిల్స్ కానీ, ఎరేజర్స్ కానీ, వాష్రూమ్స్లో వాడే మెటీరియల్ కానీ, సబ్బులే కానీ మొదలగు వాటిని అన్నిటినీ వాటితో పాటు దేశంలోని ప్రజలందరికీ జీవిత భద్రత మరియు ఆరోగ్య భద్రత కల్పించడం కోసం ఇన్సూరెన్స్ పాలసీలో ఉన్న 18% జిఎస్టీని ఈరోజు సున్నా, అంటే జిఎస్టీ ట్యాక్స్ లేకుండా చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన ఆర్థిక మంత్రి వర్యులు నిర్మలా సీతారామన్ గారు. అదొక్కటే కాదు, పెట్రోల్, డీజిల్, హైబ్రిడ్ వాటిల్లో స్లాబ్లు 28 నుంచి 18కి, అదేవిధంగా మోటార్ సైకిల్స్ 350 cc లోపున్న అన్ని వాహనాలపై 28 స్లాబ్ నుంచి 18 స్లాబ్కి తీసుకొచ్చి మధ్యతరగతి ప్రజల యొక్క ఆర్థిక భారాన్ని ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో తగ్గించడం జరిగింది. పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విధంగా నిన్న జిఎస్టీ యొక్క నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానిలో ముఖ్యంగా మనం హర్షించదగ్గది ఆరోగ్య సంరక్షణ, మెడికల్ మెడిసిన్స్, అంటే డైలీ యూటిలిటీ చేసే చాలా వరకు నిరంతరంగా డైలీ వ్యాధిగ్రస్తులు ఉన్న వాళ్ళ మందుల యొక్క జిఎస్టీ శాతాన్ని కూడా మొత్తం 0 నుంచి 5%కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా డయాగ్నోస్టిక్ కిట్లే కావచ్చు, రీఏజెంట్లే కావచ్చు, గ్లూకోమీటర్లే కావచ్చు, ఆల్ టెస్ట్కి సంబంధించిన స్ట్రిప్స్ అన్నింటినీ కూడా 12% ఉన్న జిఎస్టీని ఈరోజు 5%కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా జిఎస్టీ రిజిస్ట్రేషనే కావచ్చు, జిఎస్టీ రిటర్న్స్ దాఖలే కావచ్చు, జిఎస్టీ రిటర్న్స్ మళ్ళా రికవరీ కావచ్చు, వీటి అన్నిటిని కూడా సులభతరం చేసి, సరళీకృతం చేసి ప్రజలకు అందుబాటులోకి జిఎస్టీని మరింత సులభతరం చేయడం నిన్న జిఎస్టీ మీటింగ్లో మనం చూడడం జరిగింది. పేదల సంక్షేమం కోసం అహర్నిశలు కష్టపడుతున్న నరేంద్ర మోడీ గారి వెనుక యావత్ దేశం ఉందని, వారు తీసుకునే సాహసోపేత నిర్ణయాలు, అదేవిధంగా ఆర్థిక రంగంలో భారతదేశాన్ని మొదటి స్థానానికి తీసుకెళ్ళడానికి యావత్ భారతావని వారి వెంట ఉంటుందని తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.